Piles problem అసలు నాకెందుకు వస్తుంది, ఏమవుతుంది, ఏం చేయాలి? చాలామంది బాధపడేది ఏంటంటే పైల్స్ చేయించుకుంటే ఆపరేషను ఒక మూడు వారాల వరకు మనం ఏమీ చేయలేము, నొప్పి ఉంటుంది, అలా అన్నీ ఆలోచిస్తూ ఉంటాం. అలా కాకుండా ఎర్లీగా మనం యాక్షన్ తీసుకుంటే మనకేమైనా మంచి బెనిఫిట్స్ ఉంటాయా? So let's give examples. <clears throat> నా దగ్గరికి ఒక పేషెంటు ఎనభై ఆరు ఏళ్ళు, అతను మూడు సార్లు నాలుగు సార్లు డిఫరెంట్ డిఫరెంట్ ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఒకసారి తాళ్ళతో కట్టడము, ఇంకొకసారి ఇంకా ఏయో చేయించుకున్నారు, తర్వాత ఒకసారి బ్యాండింగ్ కూడా వేయించుకున్నారు పెద్ద హాస్పిటల్లో. సో ఆయన ఓల్డ్ ఏజ్ వచ్చి షుగర్ ఉండి, I think he came from L B Nagar. So heart tablets ఇవన్నీ వీటి మీద ఉన్నారన్నమాట. ఆయనకి ఎలా ఉందంటే బ్లీడింగు, టాయిలెట్లో వెళ్ళినప్పుడు విపరీతంగా రక్తం పడిపోయి ఆయన ఎలా అయితే ఒకసారి అయితే బాత్రూమ్ లోపలే కొలాప్స్ అయిపోయాడు. సో ఏజ్డ్ పర్సన్, సో చాలా రోజులు బాధపడుతూ ఉన్నాడు. సో ఆయన ఆ టైంలో వచ్చినప్పుడు ఏంటంటే ఈ పైల్స్లో గ్రేడ్ ఫోర్ అనేది ఉంటుంది. ఈ గ్రేడ్ ఫోర్లో ఏమైపోతుందంటే బయట వరకు వచ్చేసి అలా ఉండిపోతాయి అనమాట. సో అతను చెప్పాడు తర్వాత క్లియర్గా, నేను లోపల తోసుకోవాల్సి వస్తుందండి అని. దీంట్లో ఏంటంటే ఆయన భయం, ఆల్రెడీ నాలుగు సార్లు ట్రీట్మెంట్ తీసుకున్నాను కదా, నాకు తగ్గుతుందా లేదా అనేది ఒక బాధ ఒకటి, నా ఏజ్ పెద్దదైపోయింది కదా అని రెండోది, మూడోది ఇక్కడ వరకు ట్రావెల్ చేయగలనా లేదా అనేది ఇట్లాగా అధికంగా ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే లాస్ట్ టైం నాలుగు సార్లు చేయించుకున్నప్పుడు మూడు వారాలు బాధపడ్డాడు. సో ఆ పర్టికులర్ పేషెంట్కి ఏంటంటే పైల్స్ దీంట్లో రక్త కణాల్లో రెండు రకాలు ఉంటాయి, ఆర్టరీస్ అండ్ వెయిన్స్. ఆర్టరీలోంచి లోపలికి బ్లడ్ వచ్చి మళ్ళీ వెయిన్లోంచి వెనక్కి వెళ్తుంది. సో అది చాలా హ్యూజ్ ఉండటం వల్ల అతనికి బయట వరకు వచ్చేస్తున్నాయి. దానికి పర్టికులర్ పేషెంట్స్కి ఏం చేస్తామంటే ఇట్లాంటి స్టేప్లర్ టెక్నిక్ అని ఉంటుంది. ఈ ఈ రెండు పళ్ళ మధ్యలో పెట్టి మనం జస్ట్ ఒక పిన్నిస్, అది మన ఒక రెండు దగ్గరికి ఇలా పిన్ చేసినట్టు ఉంటుంది స్టేప్లర్ టెక్నిక్. సో అతనికి ఆ తర్వాత కాన్ఫిడెన్స్ వచ్చిందనమాట, సరే అని చెప్పి వాళ్ళ అబ్బాయిని కూడా తీసుకొచ్చాడు. సో ఈ రకంగా చాలా రకాలు ఉంటాయి. దాన్ని గ్రేడ్ ఫోర్ పైల్స్ అంటారు. కింద వరకు వచ్చి లోపల తోసుకునే వరకు వచ్చేస్తే గ్రేడ్ ఫోర్ పైల్స్ ఉంటాయి. కానీ ప్రతిదానికి ఒక సొల్యూషన్ ఉంది. అలాగే ఈ మంత్ ఒక పేషెంట్ కువైట్ నుంచి వస్తున్నాడు. ఆయనకి ఏంటంటే లివర్ సిరోసిస్. లివర్ సిరోసిస్ వచ్చినప్పుడు లివరులో ప్లేట్లెట్స్ తక్కువ కౌంట్ ఉంటుంది వాళ్ళలో. ఈ పర్టికులర్ పేషెంట్కి మిడిల్ ఈస్ట్లో చెప్పారంట హై రిస్క్, చేయటం అవ్వదు, డీకాంపన్సేట్ అవుతారు అని చెప్పి చాలా తిరిగాడు. నా దగ్గరికి ఎందుకు వచ్చాడు? వేరే ప్రాబ్లం మీద వచ్చాడు. వాళ్ళ వైఫ్ డై డైటీషియను, ఈయన ఒక పెద్ద కంపెనీ ఆయిల్ కంపెనీకి సీఈఓ.